ఆలయాన హారతిలో ఆఖరి స్థితి మంటలలో రెండిటిలో నిజానికున్నది ఒక్కటే అగ్నిగుణం. ప్రేమ అనే ప్రధానమున్నది ఆరని అగ్నిగుణం. దీపాన్ని చూపెడుతుందో తాపాన బలి పెడుతుందో అమృతమో హాలాహలమో ఏమో ప్రేమ గుణం. ఏ క్షణాలు ఎలాగ మారును ప్రేమించే హృదయం. ఆలయాన హారతిలో ఆఖరి స్థితి మంటలలో రెండిటిలో నిజానికున్నది ఒకటే అగ్నిగుణం. ప్రేమ అనే ప్రధానమున్నది ఆరని అగ్నిగణం. ఎండమావిలో ఎంత వెతికినా నీటి జన్మ దొరికేనా, గుండె బావిలో ఉన్న ఆశ తడి ఆవిరి అవుతున్నా. ప్రపంచాన మరిపించేలా మంత్రించే ఓ ప్రేమ, ఎలా నిన్ను కనిపెట్టాలో ఆచూకీ నీవమ్మా. నీ జాడ తెలియని ప్రాణం చేస్తోంది గగన ప్రయాణం, ఎదన ఉంది నడిరే అన్నది సంధ్యా సమయం. ఏ క్షణాలు ఎలాగ మారును ప్రేమించే హృదయం. ఆలయాన హారతిలో ఆఖరి స్థితి మంటలలో రెండిటిలో నిజానికున్నది ఒక్కటే అగ్నిగుణం. ప్రేమ అనే ప్రధానమున్నది ఆరని అగ్నిగణం. సూర్యబింబమే అస్తమించినది మేలుకోని కల కోసం, కళ్ళు మూసుకొని కలువరించని కంటి పాప పాపం. ఆయువించి పెంచిన బంధం మౌనంలో మసి అయినా, రేయి బాటు సపనం కోస రేయి బాటు సపనం కోసమాలాపనాగేనా. పొందేది ఏదేమైనా పోయింది తిరుగు గోచేనా, కంటి పాప కల అడిగిందను నిదురించెను నయనం. ఏ క్షణాలు ఎలాగ మారును ప్రేమించే హృదయం. ఆలయాన హారతిలో ఆఖరి స్థితి మంటలలో, రెండిటిలో నిజానికున్నది ఒకటే అగ్నిగుణం. ప్రేమ అనే ప్రధానమున్నది ఆరని అగ్నిగుణం. దీపాన్ని చూపెడుతుందో తాపాన బలి పెడుతుందో, అమృతము హాలాహలము ఏమో ప్రేమ గుణం. ఏ క్షణాలు ఎలాగ మారును ప్రేమించే హృదయం. పాటను వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.